హలో అందరికీ, welcome back to our YouTube channel Aruna vantillu. ఈరోజు మన వంటింట్లో నిలవ నిమ్మకాయ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో నేను చూపిస్తానండి సింపుల్గా. ఇవైతే ఒక 20 నిమ్మకాయలండి. నేనేం చేశానంటే 3 డేస్ ముందే ఈ నిమ్మకాయలు తీసుకొచ్చాను. సో వీటిని ఏం చేయాలంటే ఒక నిమ్మకాయలో 4 పీసెస్ కట్ చేసేసుకొని సీడ్స్ అన్నీ రిమూవ్ చేసేయాలండి, మనకు తినేటప్పుడు డిస్టర్బెన్స్గా ఉండకుండా. సో 4 పీసెస్ లాగా కట్ చేసుకొని ఒక ఇలాంటి డబ్బాలో ఒక 3 డేస్ వరకు నేను స్టోర్ చేసుకున్నానండి. అంటే 4 పీసెస్ కట్ చేసుకొని అందులో గుప్పెడు కల్లుప్పు, ఒక టేబుల్ స్పూన్ ఏమో పసుపు వేసుకొని స్టోర్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 3 డేస్ తర్వాత ఇప్పుడు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నాను. సో ఈ మెథడ్ ఏంటో చూపిస్తాను మీకు. ఇదైతే ఇప్పుడు పచ్చడిలోకి కావాల్సిన పొడి అండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర పొడి అనమాట. ఒక 2 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండి. 10 నిమ్మకాయలకి 1 టేబుల్ స్పూన్ చొప్పున ఆవాలు, జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు అండి. ఇవన్నీ నేను దోరగా డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నానండి. వీటిని ఇప్పుడు మనం పొడి చేసుకుందాం. మనం ఇప్పుడు ఇదే ప్యాన్లో మనకు పోపుకు రెడీ చేసుకుందామండి. ఎందుకంటే మనకి ఆయిల్ అనేది చల్లారాలి కదా, పచ్చడిలో కలిపేటప్పుడు వేడిగా ఉండకూడదు కదా. నేనైతే నార్మల్ సన్ఫ్లవర్ ఆయిలే తీసుకుంటున్నానండి. మీరు కావాలంటే నువ్వుల నూనె, పల్లి నూనె ఏదైనా తీసుకోవచ్చు. పోపులోకి కావాల్సిన వెల్లుల్లిపాయ అండి. నేను 2 వెల్లుల్లిపాయలు ఫుల్గా తీసుకున్నాను. మనం ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ వెల్లుల్లిపాయని ఇట్లా రోట్లో వేసుకొని జస్ట్ ఒక్కసారి ఇట్లా హిట్ చేస్తే చాలు, అది కొంచెం క్రష్ అవుతుందన్నమాట. అలా క్రష్ అవ్వడం వల్ల ఏంటంటే మనకు పచ్చడిలోకి ఫ్లేవర్ అంతా పోతుందన్నమాట. సో అప్పుడు మనకు వెల్లుల్లిపాయ తీసి పడేయరు పిల్లలు, కొంచెం దీంట్లో టేస్ట్ వెళ్ళాక కలుపుకొని తినేస్తారనమాట. చూడండి, ఈ విధంగా క్రష్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఒక 10 ఎండుమిర్చి అండి. వీటిని 2 2 పీసెస్ కింద మీరు ఇట్లా తుంచేసుకోండి. ఆయిల్ అయితే మనకి హీట్ అయిపోయిందండి. మనం ఇప్పుడు దీంట్లో కావాల్సిన పోపు దినుసులు వేసేసుకుందాము. ఒక స్పూన్ వరకు ఆవాలు. కొంచెం మందికి పోపు అంటే చాలా ఇష్టం ఉంటుంది కదండి, ఎవరి ఇష్టానికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. అంటే కొంచెం తక్కువ ఎక్కువ మనకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఇది జీలకర్ర అండి. మాకైతే జీలకర్ర అందరికీ చాలా ఇష్టం కాబట్టి నేను కొంచెం ఎక్స్ట్రాగానే వాడుతున్నాను. ఇవి కొంచెం వేగిపోయాయి కదండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు మనం క్రష్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు వేసేసుకొని మనము స్టవ్ అనేది ఆఫ్ చేసుకుందామండి. ఆ నూనె వేడికి అనేది మనకి వెల్లుల్లిపాయ కూడా ఫ్రై అయిపోతుంది. ఎండుమిర్చి ఏమో లాస్ట్కి వేసుకుందాం. ఇప్పుడే వేసేస్తే మళ్ళీ బ్లాక్ కలర్ అయిపోతాయి, మాడిపోతాయి అన్నీ. వెల్లుల్లిపాయ కాస్త వేగాక మళ్ళీ ఎండుమిర్చి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు మనం ఇది ముందు చేసుకున్నాం కదా, వేయించి పెట్టుకున్నాం కదా, దాని పౌడర్ అండి. ఆవాలు, జీలకర్ర, మెంతుల పౌడరు. మీకు ఎక్కువ అనిపిస్తే కొంచెం తగ్గించుకోవచ్చు క్వాంటిటీ, నాకైతే ఇది సరిపోతుందన్నమాట. సో ఈ మనం పొడిని నిమ్మకాయలో కలుపుకుందాము. వేడిగా ఉండకూడదండి, పొడి మంచిగా కంప్లీట్గా చల్లారిపోవాలి.
ఇదైతే కారం పొడి అండి. నేను మొన్న విలేజ్ నుంచి తెచ్చుకున్నాను. దసరా హాలిడేస్కి విలేజ్కి వెళ్ళాం కదా, సో మా అమ్మ ఆడిచ్చి పెట్టిందనమాట నా కోసము. నేను తెచ్చుకున్నాను ఊరు నుంచి. ఇట్లా మనం బయట మార్కెట్లలో దొరికే కారం కంటే మనం ఇట్లా ఫ్రెష్ కారం వేసుకుంటేనే మనకు పచ్చడి అనేది నిలువ ఉంటుంది, ప్లస్ టేస్ట్ కూడా బాగుంటుంది. కారం అనేది ఇంత క్వాంటిటీ అంత క్వాంటిటీ అని ఏం లేదండి, మీకు టేస్ట్కి తగినట్టుగా వేసుకోండి. కొంచెం స్పైసీ ఇష్టపడే వాళ్ళు కొంచెం ఎక్కువ వేసేసుకోండి, కొంచెం స్పైసీ వద్దనుకునే వాళ్ళు తక్కువ వేసుకోండి. నేనైతే ఈ గరిటెతో 3 గరిటెలు వేసుకున్నానండి. చూడండి, వెల్లుల్లిపాయలు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, మనం ఇప్పుడు ఎండుమిర్చి యాడ్ చేసేసుకుందాము. ఇంకా ఈ వేడితోటే ఎండుమిర్చి అనేది మనకు ఫ్రై అయిపోతుంది. ఇప్పుడు మనము ఈ పచ్చడికి సరిపడా ఉప్పు యాడ్ చేసుకుందామండి. ఉప్పు కొంచెం చూసి వేసుకోండి. మనం నిమ్మకాయ ఊరబెట్టేటప్పుడు కల్లుప్పు వేసుకున్నాం కదా, తక్కువ అయితే మనం తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు. సో కొంచెం కేర్ఫుల్గా ఉండండి ఉప్పు విషయంలో, కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ అనమాట. ఇప్పుడు మంచిగా కలిపేసుకుందామండి. కారము, ఉప్పు, జీలకర్ర, మెంతులు, ఆవాల పౌడర్ అంతా ఈ నిమ్మకాయలకు మంచిగా పట్టేలాగా కలిపేసుకుందాము. చూడండి, ఇలా మంచిగా నిమ్మకాయలకి మసాలా అంతా పట్టేటట్టు ఇలా మంచిగా కలిపేసుకోండి. కలిపేసుకొని ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకోండి. ఎందుకంటే మనకి ఇక్కడ ఆయిల్ అనేది చల్లగా అవ్వాలన్నమాట. చూడండి, ఎండుమిర్చి, ఈ వెల్లుల్లిపాయలు అన్నీ మంచిగా వేగిపోయాయి కదా. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాక మనం పచ్చడిలో మిక్స్ చేసుకుందామండి. ఆయిల్ అయితే చల్లారిపోయిందండి. మనం ఆయిల్ని కలిపేసుకుందాం. ఇప్పుడు ఇది కంప్లీట్గా చల్లారాలండి. ఇది నిల్వ పచ్చడి కదా, సో వేడి వేడి ఆయిల్ వేస్తే మనకు పాడయ్యే ఛాన్సెస్ అనేవి ఉంటాయి. ఆయిల్ వేసేసాక మంచిగా కలిపేసుకోండి, నీట్గా కలిపేసుకోండి అంతా. ఆయిల్ మనకి ఇక్కడ కనిపించట్లేదు అనుకోవద్దు, పచ్చడి కొంచెం ఊరిపోయాక పైకి వచ్చేస్తుంది మనకు ఆయిల్ ఆటోమేటిక్. సో ఆయిల్ ఎక్కువ అవసరం లేదనమాట. ఈ నిమ్మకాయ మసాలా ఇంకా ఆయిల్ అంతా సరిగా పట్టేటట్టు ఉంటే చాలు, అంతే. చూడండి, ఈ విధంగా కలిపేసుకోండి. చూడండి, చూస్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి నాకైతే. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలో, ఉప్మాలో, దోశల్లో ఎందులోకైనా తినొచ్చండి, చాలా బాగుంటుందన్నమాట. నాకైతే కొంచెం కోల్డ్ అయిందండి, అందుకనే వాయిస్ కొంచెం ఇలా ఉంది. మనం ఇప్పుడు ఈ స్టేజ్లోనే కొంచెం ఉప్పు టేస్ట్ చూసుకోవాలండి. మనం తక్కువ అయితే మనం యాడ్ చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే టేస్ట్ చూస్తాను. యమ్మీ అండి, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయండి. ఇప్పుడు ఈ పచ్చడినంతా మనం ఈవెన్గా చేసేసుకుందామండి. ఈవెన్గా చేస్తే మనకి ఈవినింగ్ లోపు ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. ఆయిల్ పైకి వచ్చాక మళ్ళీ ఒకసారి కలిపేసుకొని మళ్ళీ డబ్బాలో పెట్టేసుకోవడమే. చూసారు కదండి, టేస్టీ టేస్టీ నిమ్మకాయ పచ్చడి అయితే రెడీ అండి. ఈ వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రెసిపీని మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. బాయ్ అండి, మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మీ ముందు ఉంటాను.